నమస్తే, నేను మీ కేఎస్ నాయుడు. KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ స్వాగతం. చంద్రబాబు నాయుడు యొక్క ఆలోచన మంచిదే. ఏంటంటే అది తిరుమలలో నిలయమైనటువంటి కొలువైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క ఆలయాలను ఇతర రాష్ట్రాలలోనే కాకుండా ఇతర దేశాలలో కూడా నిర్మించాలి. మన వెంకటేశ్వర స్వామి యొక్క పవిత్రతను ఇతర దేశాల్లో ఉన్నటువంటి వారికి కూడా మనం అంది I mean వాళ్ళకి దర్శన భాగ్యం అందించాలి అనే ఒక మంచి సంకల్పంతో ఆలోచన చేయడం మంచిదే, నేను కాదనడంలా. మరి ఆ దిశగా అడుగులు వేస్తాము అని అన్నారు, మంచి ఆలోచనే. కానీ ఈ ఆలోచన ఎప్పుడో జగన్మోహన్ రెడ్డి మొదలుపెట్టేసిందిగా. వైవి సుబ్బారెడ్డి టీటీడీ చైర్మన్గా ఉన్నప్పుడే తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించినటువంటి అనుబంధ దేవాలయాలు మన రాష్ట్రంలోనే కాకుండా ఇతర రాష్ట్రాలలో కూడా నిర్మాణాలు జరిగినాయి, అవి తెలుసా? ఇంకొకటి, ఇతర దేశాల్లో కూడా మన రాష్ట్ర తరఫున టీటీడీ ఆలయాలు నిర్మించాలి అనడం మీ సంకల్పం మంచిదే. కానీ బాబుగారు, టీటీడీ యొక్క పవిత్రతను ఇతర దేశాల దాకా తీసుకువెళ్ళాల్సిన అవసరం లేదు. ఆల్రెడీ మనం తీసేసుకెళ్ళాం. ఏమని? మనం తిరుపతి యొక్క పవిత్రతను ఇతర దేశాలు ఎల్ల ఖండాలకు దాటించాలా అని మనం అనుకున్నాం. కానీ ఈ మధ్యకాలంలో జరిగినటువంటి ఘటనల వల్ల ఆల్రెడీ తిరుపతి యొక్క పవిత్రత ఏమో నాకైతే తెలియదు, కానీ తిరుమలలో జరిగినటువంటి ఘటనల గురించి మాత్రం యావత్తు ప్రపంచం కూడా ఉలిక్కి పడినది అనడంలో సందేహం లేదు. దీనికి కారణం ఎవరు? కారణం ఎవరు అనేది మొత్తం అందరికీ తెలుసు. అందులో ఏం జరిగిందో వాస్తవాలు ఇప్పటికీ ఇంకా బయటికి రాల. అరెస్టుల దాకా అయింది, ఎంక్వైరీ నడుస్తుంది. కానీ దానికన్నా ముందే మనం తిరుమలలో ఘోరం జరిగిపోయింది, అపచారం జరిగిపోయింది అని అంటూనే ఇంకొక అడుగు ముందుకేసి అయోధ్యకు కూడా ఈ లడ్డూలే పంపించేశాం అని ప్రచారం చేసింది ఎవరు? తిరుమల యొక్క గొప్పతనాన్ని పెంచినట్ట తగ్గించినట్ట? అది ఒక్కసారి ఆలోచించండి. రెండోది, వైకుంఠ ఏకాదశి నాడు ఈ టికెట్ల అంశంలో తోపులాట జరిగి కొంతమంది మరణించారు. ఇది కూడా ఉలిక్కిపడినటువంటి అంశమే, అవునా కాదా? మరి టీటీడీ యొక్క గొప్పతనాన్ని పెంచేదెవరు, తగ్గించింది ఎవరు? మూడోది, అదే తిరుమలలో లడ్డూ కౌంటర్లో షార్ట్ సర్క్యూట్ జరిగి ఒక చిన్న ప్రమాదం జరిగింది.
అంటే ముందు నా ప్రశ్న ఏంటంటే, తిరుమల తిరుపతి యొక్క దేవస్థానం గొప్పతనాన్ని ఎల్లలు దాటించాలి అనే మీ సంకల్పం మంచిదే, కానీ దానికన్నా ముందు ఫస్ట్ మన తిరుమలలో మీరు తీసుకోవాల్సినటువంటి చర్యలు, ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చేయాల్సినటువంటి నిర్ణయాలు, పాటించాల్సినటువంటి పద్ధతుల మీద మీరు ఫోకస్ పెట్టాలి. ఫస్ట్ ఫస్ట్ లోకల్గా ఉన్నటువంటి మన తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క ప్రతిష్టకు భంగం కలిగించేటటువంటి ఏదైతే ఘటనలు ఉన్నాయో అవి పునరావృతం కాకుండా అవాంఛిత వ్యాఖ్యలు చేసేటటువంటి వారిని కానీ, అనవసరమైనటువంటి నిరాధారమైనటువంటి కథనాలను ప్రచురించేటటువంటి వారిని ముందు వాటిని నియంత్రణ చేయండి. తర్వాత భక్తులకు ఎలాంటి ఆటంకాలు జరగకుండా దర్శన భాగ్యం కలిగే విధంగా చర్యలు తీసుకోండి. అది భక్తుల యొక్క విశ్రాంతులు కావచ్చు, లేకపోతే దర్శనం కావచ్చు, లేకపోతే వాళ్ళకి కావాల్సినటువంటి అవసర సౌకర్యాలు కావచ్చు. భక్తులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా దర్శనం జరిగేటటువంటి ప్రణాళికలు ఏదైతే ఉన్నాయో వాటి మీద ఫోకస్ చేయండి ఫస్ట్. తర్వాత రెండవది, తిరుమల యొక్క గొప్పతనం గురించి పబ్లిక్లోకి అనుచితంగా నిరాధారంగా చేసేటటువంటి వ్యాఖ్యలు ఎవరైతే ఉంటారో వాళ్ళని కట్టడి చేయండి. ముందు వాళ్లే మన తిరుమల యొక్క గొప్పతనాన్ని ఎంత బాగా ప్రమోట్ చేస్తున్నారు అన్నది మీకు తెలుసు. ఇంకొకటి, మీరు తీసుకుంటున్నటువంటి ఏదైతే ఈ ఏఐ సిస్టమ్ కానీ, లేకపోతే ఈ డిజిటలైజేషన్ కానీ, లేకపోతే ఈ మానిటరింగ్ ఏదైతే ఉందో ఇవి మంచిదే. వీటికన్నా ముందు ఇందాక నేను చెప్పినటువంటి అంశాల మీద ఫోకస్ చేసి అప్పుడు భక్తులలో ఒక ఆత్మస్థైర్యాన్ని నింపాలి. ఎందుకంటే తిరుమల యొక్క పవిత్రతను ఎల్లలు దాటించింది మనమే. మనం చేసినటువంటి ఒక చిన్న స్టేట్మెంట్కి సాక్షాత్తు రాష్ట్ర ముఖ్యమంత్రే ఇందులో కలిసింది, పలాంద పలాంది అంటే సెకండ్ ఒపీనియన్ తీసుకోకుండానే మనం చేసినటువంటి స్టేట్మెంట్ ఆల్రెడీ మనం ఇతర దేశాలకు కూడా వెళ్ళిపోయింది. ఇప్పుడు మనం దాన్ని వెనక్కి తీసుకురాలేం. కానీ ఒక పని చేస్తే మాత్రం తిరుపతి యొక్క తిరుమల యొక్క పవిత్రతను మనం కాపాడవచ్చు. ఏదైతే మొన్న లడ్డూ కౌంటర్లో జరిగిన అంశం కావచ్చు, లేకపోతే వైకుంఠ ఏకాదశి నాడు జరిగినటువంటి ఘటన కావచ్చు, లేకపోతే ఈ కల్తీ నెయ్యి అంశాల్లో జరిగినటువంటి ఆ తొందరపాటు చేసినటువంటి కొంతమంది కావచ్చు, ఏదైనా కానీ ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా మీరు పటిష్టమైనటువంటి నియమావళిని కార్యాచరణ మీద దృష్టి పెడితే ఆటోమేటిక్గా మనం మీ లక్ష్యం ఏదైతే ఉందో అది నెరవేరుతుంది. తర్వాత మీరు ఏఐ పెడతారా, లేకపోతే డిజిటలైజేషన్ పెడతారా, లేకపోతే ఇంకోటి పెడతారా, వాట్సాప్ సేవలు పెడతారా, అవి సెకండరీ. ఎన్ని పెట్టినా మన పరిపాలనలో లోపం ఉన్నప్పుడు ఎన్ని చేసినా వేస్ట్. ఆల్రెడీ గతంలోనే దేశంలో పలు చోట్ల టీటీడీకి సంబంధించిన ఆలయాల యొక్క నిర్మాణాలు మొదలుపెట్టారు. వాటిని పర్యవేక్షించండి. ఇవన్నీ అయిన తర్వాతే ఇతర దేశాల మీదకి వెళ్దాం. అప్పుడు టెక్నాలజీ పరంగా వాట్సాప్ సేవలు కావచ్చు, లేకపోతే ఏఐ ఈ ఏఐ సిస్టమ్ కానీ, లేకపోతే డ్రోన్ సాంకేతిక సంబంధించినటువంటి అంశాలు కానీ, వీటన్నిటిని క్రమబద్ధీకరించి భక్తుల యొక్క రద్దీని వాళ్ళు ఎదుర్కొనేటటువంటి సమస్యల నుంచి మనం పరిష్కార మార్గంగా వెళ్ళడంలో తప్పే లేదు. సో దీని మీద లోకేష్ గారు ఏం చెప్పారంటే, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, అదే ఏఐ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, డ్రోన్ సాంకేతి సాంకేతికతలు వినియోగించి ఆలయాల్లో రద్దీ నియంత్రణకు చర్యలు చేపట్టాలని మంత్రి లోకేష్ సూచించారు. టెక్నాలజీ ఎంత అభివృద్ధి చెందినా మనల్ని ముందుండి నడిపించేది ఆ దేవదేవుడేనని చెప్పారు. బుధవారం సాయంత్రం తిరుపతిలో అంతర్జాతీయ ఆలయ సదస్సు ప్రదర్శన inter international temple convention and ఎక్స్పోలో ఆ కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించాడు. రోదసీలోకి రాకెట్లు ప్రయోగించే ముందు ఇస్రో సైంటిస్టులు సైతం శ్రీవారిని దంచి దర్శించుకుని ఆశీస్సులు తీసుకుంటారని, అదే దేవుడిపై మనకున్న నమ్మకాన్ని నిదర్శనమని పేర్కొన్నారు. పిల్లలకు ఫోన్లు, ఐప్యాడ్లు ఇచ్చి పుస్తకాలకు దూరం చేస్తున్నామని ఈ విధానం మార్చాలన్నారు. తన కుమారుడు దేవాంశు వయసు తొమ్మిదేళ్లని, అతడికి సెల్ ఫోన్, ఐప్యాడ్కు బదులు దేవుడి పుస్తకాలు ఇస్తున్నామని తెలిపారు. నేటి తరం పిల్లలకు స్పైడర్ మ్యాన్, సూపర్ మ్యాన్ బదులు శ్రీకృష్ణుడి లీలలు, శ్రీరాముడి, శివుడి గురించి తెలియజేయాల్సిన అవసరం ఉందని అభిప్రాయపడ్డాడు. ఏపీ ప్రభుత్వం వాట్సాప్ గవర్నెన్స్ ప్రారంభించిందని, కొన్ని ఆలయాలలో ఈ సేవలు అమలు చేస్తున్నామని లోకేష్ గుర్తు చేశారు. త్వరలో టీటీడీలో కూడా వాట్సాప్ సేవలు అందుబాటులోకి తెస్తామని, టికెట్ల కొనుగోలు భక్తులు క్యూలో నిల్చోకుండా వాట్సాప్ ద్వారా కొనుగోలు చేసేలా చూస్తామని పేర్కొన్నారు. తిరుపతిలో తొక్కిసలాట ఘటన దురదృష్టకరమని, భవిష్యత్తులో ఇలాంటివి పునరావృతం కాకుండా టెక్నాలజీ వినియోగించాలని సూచించారు. ఐటీసీఎక్స్ వంటి భారీ గొప్ప కార్యక్రమాలను తిరుపతిలో తయారు తరచూ నిర్వహించాలని ఆకాంక్షించారు.
ఐసిటిఎక్స్ ముగింపు కార్యక్రమంలో లోకేష్ను నిర్వాహకులు ఘనంగా సత్కరించారు. కార్యక్రమంలో మంత్రి అనగాని సత్యప్రసాద్, ఎమ్మెల్యేలు శ్రీనివాసులు, పులివర్తి నాని, గాలి భానుప్రకాష్, బొజ్జల సుధీర్ రెడ్డి, టీడీపీ టీటీడీ పాలక మండలి సభ్యుడు భానుప్రకాష్ రెడ్డి పాల్గొన్నారు. అంతర్జాతీయ ఫెడరేషన్లు అంటే ప్రపంచవ్యాప్తంగా సనాతన ధర్మాన్ని బలోపేతం చేయడానికి, ఆలయాలన్నింటికీ ఏకం చేయడానికి వీలుగా అంతర్జాతీయ ఆలయాల ఫెడరేషన్ ఏర్పాటు చేయనున్నట్లు ఐడిసిఎక్స్ చైర్మన్ ప్రసాద్ లాడ్ ప్రకటించారు. అత్యున్నత స్థాయి ఆధ్యాత్మిక గురువులు, ప్రముఖ పండితులు, విధాన విద్య నిర్ణేతలతో సలహా బోర్డు ఏర్పాటు చేయనుండడం జరగబోతుందట. సదస్సులో ప్రపంచవ్యాప్తంగా పదిహేడు దేశాలకు సంబంధించినటువంటి పదిహేను వందలకు పైగా ఆలయాలు నిర్వాహకులు, ప్రతినిధులు ఇందులో పాల్గొంటారు. మంచిదే. నేను ఇందాక చెప్పినట్టు ఫస్ట్ తిరుమలలో జరుగుతున్నటువంటి గ్రౌండ్ రియాలిటీని సెట్ చేయండి. తర్వాత మీరు అనుకున్నటువంటి ఈ టెక్నాలజీని పెట్టండి. అప్పుడు ఆటోమేటిక్గా తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క గొప్పతనం దేశం దాటి ఇతర దేశాలకి ప్రాచుర్యంలోనికి తీసుకురావచ్చు. ఏదేమైనా మంచి నిర్ణయమే. All the best. Thank you.